పోలీస్ అమర వీరులకు.
అదే సార్.
జోహార్. పోలీస్ అమర వీరులకు.
వాళ్ళని మనము ఎంతైనా ఆలోచించదగినటువంటి విషయం. వాళ్ళ యొక్క త్యాగాలను మనం గుర్తుపెట్టుకోవడానికి పోలీసు అమరవీరుల దినోత్సవం 21st నాడు ఎవ్రీ ఇయర్ జరుపుకుంటున్నాము. అందులో భాగంగానే మనం రోజు ఒక కార్యక్రమాన్ని చేపడుతున్నాము. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన సైకిల్ ర్యాలీ యూత్ ద్వారా పిల్లల, స్కూల్ పిల్లలతోటి చేపట్టడం, సిరిసిల్ల పట్టణంలో చేపట్టడం జరిగింది. రేపు కానీ ఎల్లుండి కానీ మనం కన్వీనియంట్ చూసుకొని వారోత్సవంలో భాగంగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఎవరైనా దాతలు కూడా బ్లడ్ ఇచ్చేవారుంటే ఇటువంటి సమయాన్ని మంచిగా వాళ్ళు ఉపయోగించుకుంటారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పుర ప్రముఖులకు అందరికీ నా యొక్క నమస్కారం.